స్మార్ట్ యుగంలోకి తెలుగు రాష్ట్రాలు ప్రవేశించబోతున్నాయి. ముఖ్యంగా ఆటోమొబైల్ రంగంలో కార్ పార్కింగ్ల విషయంలో ఎదురెత్తేటువంటి సమస్యలను పరిష్కరించేందుకు స్మార్ట్ సిటీస్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం వివిధ నగరాల్లో multi level parking systems, automated parking parking సిస్టమ్స్ని ఏర్పాటు చేయాలని చెప్పి డిసైడ్ చేస్తే, అందులో భాగంగా ఇప్పుడు హైదరాబాద్ నాంపల్లిలో ఒక multi level parking system ready అయింది. దాదాపు రెండు వందల యాభై కార్లు ఒకేసారి పార్క్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. పీపీపీపీ మోడల్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో పదిహేను అంతస్తులో ఈ భవనాన్ని నిర్మించారు. పదిహేను అంతస్తులు, అలానే పది అంతస్తులు పూర్తిగా ఈ భవనంలో కార్ పార్కింగ్కి మాత్రమే కేటాయిస్తారు. టోటల్గా ఆటోమేటిక్ సిస్టమ్స్ ఉంటాయి. దాదాపు నూట రెండు కోట్లు ఖర్చు అయింది. ఈ ఈ ప్రాజెక్ట్ వలన కలిగేటువంటి ప్రయోజనం ఏంటంటే, ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయడం ఇబ్బంది అనుకునే చోట కార్ అలా ఆటోమేటిక్ జస్ట్ అట్లా ఆపే కార్ని తీసుకొచ్చి అక్కడ పార్క్ చేసి వెళ్తే చాలు, దాన్ని ఎక్కడ ప్లేస్మెంట్ చేయాలనేది ఆ సిస్టమే డిసైడ్ చేస్తుంది. చిన్న కార్ల నుంచి ఎస్యూలు, పెద్ద పెద్ద వెహికల్స్ వరకు కూడా ఇందులో పార్క్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. వైజాగ్లో కూడా ఇలాంటి మల్టీ లెవెల్ పార్కింగ్ సిస్టమ్నే డెవలప్ చేస్తున్నారు. ఆల్రెడీ మనం the deck అని చెప్పని ఒక పార్కింగ్ సిస్టమ్ని సంబంధించినటువంటి బిల్డింగ్ని చూస్తూ ఉన్నాము. కానీ హైదరాబాద్లో ఏంటంటే కంప్లీట్గా ఆటోమేటెడ్ డిజైన్, అంటే వెహికల్ని దానిలోకి తీసుకెళ్ళి పెట్టి వదిలేస్తే చాలు, ప్లేస్మెంట్ అదే డిసైడ్ చేస్తుంది. ఆ కోడ్ ద్వారా మళ్ళీ కార్ తీసుకునే టైంలో వెనక్కి తీసుకొచ్చేటువంటి ప్లానింగ్ ఉంది. కానీ వైజాగ్లో కట్టింది మాత్రం కంప్లీట్గా ఇది ఇది మోడల్. అది ఇదేంటంటే manual system, total construction complete అయిపోయింది. ఇది పదకొండు ఫ్లోర్లో కట్టారు. పైన ఐదు అంతస్తులు కూడా కమర్షియల్ స్పేస్కి ఇస్తారు. కింద బేస్మెంట్ నుంచి మొత్తం ఈ బిల్డింగ్ అంతా కూడా పూర్తిగా పార్కింగ్ కోసమే కేటాయించాలని చెప్పని డిసైడ్ చేశారు. పార్కింగ్ కోసం కేటాయించడం అంటే ఇక్కడ మనకు ఒక క్లారిటీ ఉంటుంది. పార్కింగ్ వెహికల్స్ తీసుకెళ్ళి మామూలుగా ఎలా అయితే మనం బయట పార్క్ చేస్తామో అదే తరహాలో ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ కాంప్లెక్స్లో పార్క్ చేస్తారు.